అటువంటి హెల్మెట్ రెగ్యులేషన్ కూడా హెల్మెట్స్ ఆయన చైతన్య చైతన్యం చేయడం ప్రజల్ని బాగా చేస్తున్నాము సో మొదటి ఫేజ్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసే వాళ్ళకి హెల్మెట్ విధిగా ధరిస్తే బాగుంటుంది నిబంధన పెడితే బాగుంటుంది అనుకుంటున్నాను ఎందుకంటే లోకల్గా తిరిగే వెహికల్స్కి హెల్మెట్స్ ప్రజలు కొంచెం ఉపాధిపడతారు కాబట్టి ఎస్పెషల్ దూరంగా ట్రావెల్ జన్వరించి అనుమాలు చేసి జన్వర ఇట్లా దూరంగా ట్రావెల్ చేసే వాళ్ళకి హెల్మెట్ కంపల్సరీ చేస్తే పెట్టడం వల్ల వాళ్ళ ఎక్కువ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువ హెవీ వెహికల్స్ పోతూ ఉంటాయి వాళ్ళకి హెల్మెట్స్ కంపల్సరీగా చేద్దామని అనుకుంటున్నాం ఎస్పీ గారు అందరితో చర్చించి పోలీసులకు సంబంధించి మరి కర్నూలు ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ఇన్స్పెక్షన్ నిమిత్తం రావడం జరిగింది ఇక్కడ మెయిన్ మనకి ఎయిర్పోర్ట్ ఉండడం వల్ల వీఐపీ విఐటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా విఐపీస్ వచ్చినప్పుడు అదేవిధంగా సభ ఈ మధ్యలో మనకి గన్నవరం ఏరియా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది మీరు చూస్తే ప్రమాణ స్వీకారం గవర్నమెంట్ సీఎం గారి గవర్నర్ సీఎం గారి ప్రమాణ స్వీకారం కానీ తర్వాత రామోజీరావు గారి సంశర్ణ సభ కానీ తర్వాత హైందవ ప్రోగ్రామ్ ప్రోగ్రాం ఆఫ్ విఐపి ప్రోగ్రామ్స్ ఇక్కడ గన్నవరం మీరే జరుగుతూ ఉన్నాయి సో అందువల్ల ఇక్కడ ట్రాఫిక్కి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది కూడా రెగ్యులర్ రెగ్యులర్గా వస్తున్నారు ఎయిర్పోర్ట్ వస్తున్నారు అడుగుతూ సో అందుకని ఇక్కడ ట్రాఫిక్ సిబ్బందిని స్ట్రెంగ్ చేయడం జరుగుతుంది ఆర్డర్ సపోర్ట్ కూడా ఎక్కడ విఏ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు రెగ్యులర్గా వేస్తున్నాము అంతేకాకుండా మనకి ఇప్పుడు ఈ బైపాస్ విజయవాడ బైపాస్ కానీ మనం అందుబాటులోకి వస్తే చాలా వరకు మనకి ఎందుకంటే విఏ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు హెవీ వెహికల్స్ బయట అవుట్స్కర్ట్స్లో రావాల్సి వస్తుంది ఉంది దాని అవసరం లేకుండా వన్స్ బైపాస్ మనకి ఉప్పు వస్తే లారీలు లారీలో అన్ని పంపించేయచ్చు విజయవాడ వెళ్ళే ప్రజలకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది అది వ్యవసాయం చాలా తీవ్రంగా వాళ్ళు పనిచేస్తున్నారు శ్రమిస్తున్నారు మార్చి ఏప్రిల్ కల్లా బైపాస్ అందుబాటులో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు అంతేకాకుండా ఈ పెంగళూరు తర్వాత అక్కడ కూడా స్పెషల్ ఎర్పాట్స్ పెట్టి స్కూల్ టైమింగ్స్ తర్వాత ఆఫీస్ టైమింగ్స్ అక్కడ కూడా ఎక్కువ స్టెప్స్ తీసుకొని ట్రాఫిక్ ఎక్కువ జామ్ కాకుండా మేము స్టెప్స్ తీసుకుంటామండి అంటే టెక్నాలజీని వాడడం ఒక ఈ డ్రోన్స్ పెట్టుకోవడము సీసీ కెమెరాస్ ద్వారా ఎప్పటికప్పుడు ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ పెట్టి ట్రాఫిక్ జామ్స్ గురించి కలుపుకోవడము మనకి ఇప్పుడు టెక్నాలజీ కూడా ఉంది ట్రాఫిక్ జామ్ ఎలా ఉంది అనేది మనకు గూగుల్ మ్యాప్స్తో కూడా చూసి తెలుసుకోవచ్చు ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్స్ ప్రజలు ఎక్కువ వాడుతుంటారు కాబట్టి గూగుల్ వాళ్ళు ట్రాఫిక్ కంజెషన్ ఎంత ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు మాకు అప్డేట్స్ ఇస్తూ ఉంటారు సో దాని దాన్ని కూడా చూసి కంట్రోల్ రూమ్ నుంచి చూసి ఏ ఏరియాలో ట్రాఫిక్ జామ్ ఉంది ఎందుకు ఉంది దాన్ని బట్టి ఇన్స్పెక్టర్ గారు కానీ డిఎస్పీ గారు కానీ ప్రైవేట్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది అదే కాకుండా ఈ ట్రాఫిక్ సిబ్బంది కూడా ప్రత్యేక శిక్షణ పడి వాళ్ళని ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ హైదరాబాద్ నగరం నుంచి ట్రైనింగ్ బాగా ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ ఆఫీసర్ సిబ్బంది ఇచ్చి ఈరోజు రాజమండ్రిలో అందరికీ ట్రైనింగ్ ఇప్పించాము సిబ్బందికి త్వరలోనే ఇక్కడ కూడా గంగవరం కృష్ణా జిల్లా ఏలూరు జిల్లాలో కూడా ట్రాఫిక్ సిబ్బంది అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఎక్కడైనా అవసరం ఉంటే దాన్ని కూడా ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళతో నేను మాట్లాడి ఆ సిగ్నల్స్ కూడా పెట్టడం జరుగుతుంది hvat er tað koma í stað?